నేడు వైసీపీలో చేరనున్నారు Mudragada Padmanabham. తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు ముద్రగడ. ఆయన కుమారుడు గిరి సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరనున్నారు Mudragada Padmanabham, ఆయన కుమారుడు. ఇక ఈరోజు వైసీపీలో చేరనున్నారు Mudragada Padmanabham. ముద్రగడ పద్మనాభంతో పాటు తన కుమారుడు కూడా YCP పార్టీలో ఈరోజు చేరబోతున్నారు. ఇప్పటికే వాళ్ళు తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
కొద్దిసేపటి క్రితమే తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి ముద్రగడ అలాగే అతని కుమారుడు గిరి ఇద్దరు కూడా చేరుకున్నారు. 11 గంటలకు సీఎం జగన్ సమక్షంలో తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ కాబోతున్నారు. అయితే ముఖ్యంగా అంటే పరిణామాలన్నీ కూడా చూస్తే చాలా వేగంగా మారుతున్నాయని చెప్పాలి. ఎందుకంటే గోదావరి జిల్లాలపై వైఎస్ఆర్సీపీ ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. ఇందులో భాగంగానే అక్కడ ఉన్నటువంటి కీలక నేతలందరినీ కూడా చేర్చుకునే పనిలో వైఎస్ఆర్సీపీ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే కసరత్తు అంతా కూడా పూర్తయింది. ఇప్పటికే వెస్ట్ గోదావరి జిల్లా నుంచి ఈలి నాని నిన్న కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ముద్రగడ కూడా జాయిన్ కాబోతున్నారు. అయితే ముద్రగడ అనేది కాపు ఉద్యమ నేతగా గోదావరి జిల్లాలో మంచి పట్టు అలాగే పేరున్నటువంటి నేత. గత ఎన్నికల నుంచి కూడా ఆయన పూర్తిగా బయటే ఉన్నారు. కానీ వైఎస్ఆర్సీపీలో చేరేందుకు ఆయన తాజాగా నిర్ణయం తీసుకున్నారు. అయితే మొదట జనసేనలో చేరాలనుకున్నప్పటికీ కూడా జనసేన నుంచి సరైనటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో అటు ఆయన వైఎస్ఆర్సీపీ వైపు చూశారు. అయితే వైఎస్ఆర్సీపీలో ముద్రగడ స్థానం ఏ విధంగా ఉండబోతుందనే దానికి సంబంధించి అయితే ప్రస్తుతం ఇప్పుడు చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ నేను పోటీ చేయబోతున్నానంటూ కూడా ప్రకటించిన నేపథ్యంలో పిఠాపురం నుంచి ముద్రగడ లేదంటే ముద్రగడ కుమారుని బరిలోకి దించుతారా, లేదంటే వంగా గీత బరిలో ఉండి ముద్రగడ దానికి సపోర్ట్ చేస్తూ ముఖ్యంగా ప్రచారం చేస్తారా అనే దానికి సంబంధించి కూడా క్లారిటీ రావాల్సింది. ఈరోజు సీఎం జగన్తో కీలకమైనటువంటి చర్చలు ఉండబోతున్నాయి. ముద్రగడ ఏ విధమైనటువంటి రోల్ పోషించబోతున్నారు, తన కుమారుడు ఏ విధమైనటువంటి రోల్ పోషించబోతున్నారు అనే దానికి సంబంధించినటువంటి చర్చలు జరగబోతున్నాయి. ఇప్పటికే గతంలో ముద్రగడ కూడా ప్రకటించారు, నేను ఈ ఎన్నికల్లో పోటీ చేయట్లేదు, ప్రచారం చేయమంటే ఎక్కడ చేయమంటే అక్కడ చేస్తాను, సీఎం జగన్ ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యత నెరవేర్తిస్తాను, ఎన్నికలు అయిన తర్వాత నాకు ఏదైనా గౌరవానికి తగ్గినటువంటి పదవి ఇవ్వాలంటూ కూడా ముద్రగడ ఇప్పటికే సంప్రదింపులు చేసినట్టుగా మనకి సమాచారం ఉంది. అయితే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ పై ఎవరిని అభ్యర్థిని పెడతారనే దానికి సంబంధించి ప్రస్తుతానికైతే సస్పెన్స్ అనేది కొనసాగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం కూడా పిఠాపురం ఇన్ఛార్జ్గా వంగా గీత ఉన్నారు. వంగా గీత గతంలో కూడా పిఠాపురం నుంచి ఆమె ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో వంగా గీతనే కొనసాగిస్తారా లేదంటే ముద్రగడ కుమారుని అక్కడ రీప్లేస్ చేస్తారా అనే దానికి సంబంధించి ఈ రోజు క్లారిటీ రాబోతుంది. కీలకమైనటువంటి చర్చలు అయితే జరగబోతున్నాయి. 11 గంటలకు సీఎం జగన్ సమక్షంలో ముద్రగడ పార్టీలో జాయిన్ కాబోతున్నారు.
అంటే Mudragada Padmanabham నుంచి ఏదైనా హామీ రావడం జరిగిందా? దీనికి సంబంధించి జగన్ నుంచి ముద్రగడ వైసీపీలో చేరబోతున్నారు, తన కుమారుడు గిరి కూడా ఈరోజు వైసీపీలో చేరబోతున్నారంటే ఏదైనా సమాచారం వచ్చిందా?
అంటే ముద్రగడతో ఇప్పటికే మిథున్ రెడ్డితో పాటు కన్నబాబు అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళంతా కూడా సంప్రదింపులు జరిపారు. గతంలోనే ఆయన ఇంటికి వెళ్ళి వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించే నేపథ్యంలో ముఖ్యంగా ఈ రోల్ ఏ విధంగా ఉండాలనే దానికి సంబంధించి చర్చలు కూడా జరిపించారు. ఇప్పటికే సీఎం జగన్ నుంచి ఒక క్లారిటీ కూడా రావాల్సి ఉంది. ఇప్పుడు మరొకసారి సీఎం జగన్తో కూడా ముద్రగడ నేరుగా చర్చలు జరపబోతున్నారు. అయితే ఉభయ గోదావరి జిల్లాలో ముద్రగడ అభిమానులు, అదేవిధంగా ముద్రగడకి బలం అలాగే పట్టు కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కాపు ఉద్యమ నేతగా కాస్త జనసేనకు సంబంధించినటువంటి యూత్లో వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా పెద్దవాళ్ళలో ఆయనకి పట్టు అలాగే బలం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన ఏ విధంగా వినియోగించుకుంటారు, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తారా లేదంటే కాపు నియోజకవర్గాలు ఉన్నటువంటి స్థానాల్లో ప్రచారం కోసం ఒక స్టార్ క్యాంపెయినర్గా ముద్రగడని వాడతారా లేదంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి అపోనెంట్గా అక్కడ నిలబెడతారా అనే దానికి సంబంధించి కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఈరోజు సీఎం జగన్తో చర్చల తర్వాత దీనికి సంబంధించినటువంటి క్లారిటీ రాబోతుంది. అయితే ముద్రగడ నేను పోటీ చేయను, కేవలం ప్రచారం చేస్తాను, ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యత నిర్వర్తిస్తాను, ఎన్నికల తర్వాత నాకు ఏదైనా పదవి ఇవ్వండి అంటూ కూడా ఇప్పటికే ప్రపోజల్ పెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే తన కుమారుడు భవిష్యత్తుకి సంబంధించి అయితే ముద్రగడ అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా కుమారుడు గిరి ఎవరైతే ఉన్నారో ఆ గిరిని ఏదో ఒక స్థానం నుంచి పోటీ చేయించాలన్న ఆలోచన ముద్రగడకు ఉంది. అటు ఎంపీ లేదంటే ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించినటువంటి ఏదో ఒక స్థానం నుంచి గిరిని బరిలోకి దించాలన్న ఆలోచన ముద్రగడ చేస్తున్నారు. అందుకోసం ఆయన పార్టీలో కూడా జాయిన్ అయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ముద్రగడ గిరిని పిఠాపురం నుంచి బరిలోకి దించుతారా లేదంటే పత్తిపాడుకు సంబంధించి ఆయన ఎన్నికల బరిలో ఉంటారా అనే దానికి సంబంధించి కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఏదైనప్పటికీ కూడా ముద్రగడ పార్టీలో ప్రస్తుతం అయితే ఎలాంటి కండిషన్స్ కూడా లేకుండా ఆయన జాయిన్ అవుతున్నారు. ఆయన ఏ విధంగా వినియోగించుకోవాలనే దానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ ఒక ప్లాన్ కూడా సిద్ధం చేస్తుంది. ముఖ్యంగా కాపు నియోజకవర్గాలు ఎక్కడైతే ఉంటాయో కాపు నియోజకవర్గాల్లో ముద్రగడతో ప్రచారం చేయించాలి. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు అలాగే ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి కొన్ని నియోజకవర్గాల్లో ప్రచారం చేయించే ఆలోచన అయితే వైఎస్ఆర్సీపీ చేస్తుంది. ఇందులో భాగంగానే కాపులకు YCP ప్రభుత్వం ఏం చేసిందనే దానికి సంబంధించి ముద్రగడ ద్వారా చెప్పించబోతున్నారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కాపులకు ఏ విధమైనటువంటి సేవలు చేశాయి, ఇప్పుడు ఎలాంటి సంక్షేమం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అందించిందనే దానికి సంబంధించి ఆ డిఫరెన్స్ అంతా కూడా పూర్తిగా తెలియజేసే విధంగా ముద్రగడ ద్వారా ప్రచారం చేయించే ఆలోచన అయితే వైఎస్ఆర్సీపీ చేస్తుంది. దీంతో పాటు కాపు రిజర్వేషన్ అంశానికి సంబంధించి కూడా మరికొంత క్లారిటీ కూడా రావాల్సింది. ఎందుకంటే ఇప్పటికే రిజర్వేషన్ అనేది మేము చేయలేము, రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో కాదు కేంద్ర ప్రభుత్వం అంటూ కూడా సీఎం జగన్ గత ఎన్నికల్లో చెప్పారు. అదే స్టాండ్ని వైఎస్ఆర్సీపీ కొనసాగిస్తుంది కాబట్టి రిజర్వేషన్లకు సంబంధించి ముద్రగడ చాలా పెద్ద ఎత్తున పోరాటం చేశారు కాబట్టి దానికి సంబంధించి ఆయన ఏం చెప్తారనే దానికి సంబంధించి కూడా ఆసక్తిగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఏదైనప్పటికీ కూడా ముద్రగడ పార్టీలో చేరిక అనే దానికి సంబంధించి ముఖ్యంగా ఆ ఉభయ గోదావరి జిల్లాలో ఒక అలజడి అనేది సృష్టించేదనే చెప్పాలి.
Okay,
ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ధీటైనటువంటి వ్యక్తిగా ముద్రగడను రంగంలోకి దించాలని వైఎస్ఆర్సీపీ ఆలోచన చేస్తుంది. అయితే గిరిని ఎక్కడి నుంచి పోటీ చేస్తారు లేదంటే ముద్రగడని ఏ విధంగా అకామిడేట్ చేస్తారనే దానికి సంబంధించి కూడా రానున్న రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
thank you.